కొన్ని నలిగిపోయినా సామాన్యులే దానికోసమే ఒక రామరాజ్యం నుంచి భగవతీర్థ నాలుగు అధ్యాయం ఏడీఎం శ్లోకాల ప్రకారంగా ఒక పెద్ద ఏర్పాటు చేసి దాంట్లో మనం అందరిని భాగస్వామ్యం చేసుకుంటారు ఒకసారి తమ్ముడు గారికి సార్ కూడా వివరించి వెళ్ళి అంటే ఇంకా ఇప్పుడే రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు అన్నారు సార్ అన్నారు మహాత్మా పై ఎక్కడ దగ్గర వచ్చారన్నారు

గవర్నర్స్ అండ్ రాజు ఎనీ కోర్ట్స్ గవర్నర్ ప్రెసిడెంట్ ఇన్ ద నేమ్ ఆఫ్ గాడ్ ఐ టేక్ ద ఓత్ నాలాంటి వాడు భక్త చెక్కి రోడ్ నీకు దొరికింది ఇదే పని ఇవాళ శబరిమల జడ్జిమెంట్ లో ఈ దేశంలో శ్రీరాముడికి అధికారం లేదు అని ఒక జడ్జి చెప్పిండు ఇదే కూర్చోండి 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 కూర్చొని కూర్చొని కూర్చో ఆయన పెద్ద మనిషి ఐదుగురు జడ్జి ఒక జడ్జి ఏమంటాడు ఈ దేశం రావుడే కాదండి ఐదుగురు జడ్జిలు ఒక జడ్జి ఏమంటాడు ఈ దేశం రావుడే కాదండి మనం ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం జీవితం ఉన్నా కదా సరి కదా అంతే మనము మనం బక్కు మనం తీసుకుని పోయి లోపరేస్తాం మనం వెనకాల సైన్యం ఉందా లేదు నేనేం చేస్తున్నా రెండు గుణాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తా సోదీ చెప్తున్నా ఒకటి ఆంజనేయ స్వామి గురు దేనికి దహించకుండా ఉండేది రెండోది ఆంజనేయ గురం గురువు గారు చెప్పినట్టు ఈ ప్రయత్నం దీన్ని మీరందరూ తోడొస్తున్నారు అలాగే ఆయన వచ్చిన రెండు సమయాల్లో కూడా ఆయన వచ్చిన పరిస్థితి వేరే ఉంది ఓకేనా నేను స్వామివారి ఆరాధన చేయడం ఏమి ఇది అభిషేకం చేయాలి

మీకు ఆ బిట్ పెట్లు అన్ని ఇస్తాం రెండోది ఏం చేశామంటే ఎనిమిది రాజ్యాలు రాముల వారి రాజ్యంగా పద్మనాభ స్వామి రాజ్యాలు ఆ రాజ్యంలో రాముల వారి పాదాలు పెట్టుకొని నెత్తి మీద రాజ్యం వెళ్ళేవారు వాళ్ళు వాళ్ళని రాజవంశీకులని వాళ్ళ ద్వారా కోవనెంట్ సైన్ చేశాం ఈ దేశంలో రామరాజ్యం ఉంటేనే మనం నడిపించగలమంటే దాని మీద రెండవ ఎంప్లీజ్ పెట్టిన వేషం ఇవాళ రోజు అది ఫైనల్ స్టేజ్లో ఉంది ఓకేనాయ ఇప్పుడు నువ్వు అడిగవు కదా రాముడంటే నెక్కలేదా అని అడిగే నీ మనసులో ఉండే భక్తి దాసుని ఎందుకంటే సుగ్రీవుడి దగ్గర రామాయణం విన్న వినండి స్వామి రామాయణం చెప్పి విన్నా వినండి స్వామి సరే నేను చెప్పేది వినండి వినండి ఫస్ట్ వినండి మూడో కూడా నేర్చుకోండి మీరు ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్పిన తర్వాత నేను వింటాను సరే చెప్పండి ఒక్కటే నిమిషం ఆఖరి ఏంటి అంటే ఇవాళ రోజు విశ్వరూపాన్ని ప్రదర్శించే సమయం వచ్చింది ఓకేనా విశ్వరూపం ఎట్లుండాలి మొన్న విజయవాడ శంకరారావం చేసిండు ఓకేనా శంఖారావం చేసిన తర్వాత నా దగ్గరకు వచ్చిన కొంతమంది మహానుభావు వచ్చి ఇవాళ రోజు దేవాలయాల భూములన్నీ ఆక్రమించుకున్నారు ఒక రెడ్ పెన్షన్ పెట్టాం రెడ్ పెన్షన్కి మీరు నేను ఒక్కరిని ఎన్ని పిటిషన్లు వేయాల పెటిషన్లు వేసే జమానా అయిపోయింది ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ తింటాం అని నేను పిలిపిస్తాను ఎన్ని వందల మంది వస్తారు నాకు అడిగిన మీరందరూ ఉన్న చూసినా నేను ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వెళ్తాను ఇట్లా మీ భాగం వస్తాం కదా చెప్పే కాదు మాట్లాడతారు ఒక్క నిమిషం భూమి అంతా ఇక్వాక వంశీలని రాముడు అన్నాడని నిన్న నిజమేనండి నిజమా కదా బ్రహ్మాండడు ఆయన నాయకుడు ఆయన ఈ మాట అడిగింది చెప్పండి ఈ భూమి అంతా ఇక్షవాక వంశీయులు రాముడు అన్నమాట అబద్ధమా అన్నాడు ఆ ఇక్షవాక వంశీలు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు అడిగింది చెప్పు ప్రశ్నకు సమాధానం చెప్పు నెక్స్ట్ రెండో ప్రశ్న మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం నలభై మూడో శ్లోకంలో సౌర్యం తేజు దృతి దాక్షం విద్య చాపే పలాయనం దానం భవచ్చవభావచ్చేవారు ఎంతమంది ఉన్నారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు ఈ పని ఎవరు చేయాలి ఇక్కడ కూర్చొని ఇక్స్వాగవంశీ ఏ గోత్రాల్లో ఉన్నారో నీకు తెలియదు నీకు చెప్తున్నా హైకోర్టు అంటున్నావు సుప్రీం కోర్టు తెలియదా వాళ్ళకు ఇమ్యూనిటీ ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ ప్లస్ ఫోర్ ఎవడైనా ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపి చేయగలిగేదా సెవెంటీ సెవెన్ ఐపీసీ సెవెన్ సిఆర్పీసీ వాళ్ళ రక్షణ తెలియదా మీకు భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయంలో పదిహేడవ శ్లోకం ఉన్నా చేసిన అహంకృతో భావో బుద్ధి హత్వాహిమ లోకాన్ని హంతి ప్రయోగించే అవకాశం మాకు లేదా ఏమీ తెలియదండి అయ్యా పండితులు వ్యాసం వేసుకుని తెలియని నటవిట సూద్రుల వనితలు స్వవచ మౌటకు ఉపదేశించి సంతసిల్లి స్వరలయం బులెరుంగకనే శిలత్ములై సుభక్తులకు సమానమని దుడుకుగల నన్నే దొరకొడుకు బ్రోచురా స్వరం తెలియదు స్వరం తెలుసా లై తెలుసా యక్ష్వాగ వంశీలు ఏ గోత్రం ఉన్నారో తెలియదు క్షాత్రం తెలియని వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు వైశ్య పరంపర నలభై ఏదైతే నలభై నాలుగో శ్లోకంలో చెప్పిన వైష్యులు కృషి పురక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో అలా తెలియరు అన్ని మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని తెలుసు బలుపంతా ఒకటే బలుకు అహంకారం ఒకటే ఏ మీ స్వామి ఎప్పుడు దదురుపాంగా పట్టుకొచ్చి మీ మాటలు నువ్వు ఈ అర్చకపురైతులు మీ పనిది మీ ఆలయ పరిధిలో క్షేత్రం కలిగిన వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా వైశ్య పరంపర వారు ఏ గోత్రాల్లో ఉన్నా ధర్మస్థాపన కోసం కలిలో రామరాజ్యం ఏర్పాటయింది భగవద్గీత నాలుగు అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా అయ్యానుకుంటున్నారు చెప్పింది నేర్చుకో ఇలా చూడు అవకాశం ఇస్తున్నా ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు ఉన్న ఉన్నంత పక్కన పెట్టు రామరాజ్య స్థాపన కోసం పనిచేయి ఆ తర్వాత లేదా ఎవరో కాపాడతారు ఎవరో చేస్తారు రిపిటేషన్ ఎస్ఎల్పీ వేస్ట్ క్యూరియేటివ్ దాకా ఉన్నాయి వాళ్లే దొంగలు ఏ న్యాయమూర్తులైతే అన్థడిల్ పవర్స్ తో ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సబ్ క్లాస్ ఫోర్ అనే ఇమ్యూనిటీ తో సెవెంటీ సెవెన్ ఐపీసీ తో జడ్జెస్ ప్రొడక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెట్టుకుంటూ విర్ర బిగుతున్నారా రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చేవాడి అయ్యా అంటున్నారా మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం వాళ్ళ దగ్గరకి వెళ్ళి భిక్షన్ వేసి వాళ్ళు కొట్టేసి ఇంపీచ్మెంట్ చేసే అవకాశం వన్ రెండు ఫోర్ ఇచ్చిందా ఇచ్చిందా మీకు కలిగి బంధించడం కోసం మేము వచ్చింది అయ్యా మీ రాముడ మీ రాముడ అందమ్మా లేకపోవచ్చు నాయనా కానీ మమ్మల్ని పంపించినవాడు హరిగుణిమ స్వరములు గలమునోడు హరిగుణ శ్రీనిల క్షేత్రం గుండెల్లో ఉంటానంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గుడు నేను ఏమాత్రం జాలి దయ లేని వాడిని ఎందుకు వచ్చానంటే ఆ ముక్కడి పిలిచిన పిలుపుకి వచ్చాను నేను వీళ్ళలో ఒక్కరు కూడా వారి అన్నం కోసం కుటుంబం కోసం రాలేదు ధర్మం కోసం ఇవ్వడం కోసం వచ్చారు ఆ తల్లి ఇంట్లో చెప్పి వస్తా వస్తా నేను తిరిగి రాకపోతే మీరు నా కోసం బెంగ పెట్టుకోవద్దు అని చెప్పేసి చెప్పుకొచ్చారు ఇక్కడ దొంగలు ఎవరు తెలుసా ఆయన దొంగలు ఎవరు మా అండ్రులు మా చేసే వాళ్ళు కాదు వాళ్ళని శిక్షించాల్సిన న్యాయమూర్తుల పని చెప్పి మానేశారు తండ్రి వింటున్నారా ఈ న్యాయమూర్తుల మీద వన్ నైన్టీ సెవెన్ సిఆర్పిసి ప్రయోగించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పని మానేసిన ధర్మాన్ని బోధించి క్షాత్రం కలిగిన వారిని వెలికి తీసి వాళ్ళని గుర్తించి వారి పోషణ నిమిత్తం సైన్యంగా తయారు చేపించాల్సింది అధ్యయనంతో అధ్యాపనం చేయాల్సి మీ పని మీరు మానేసరు అయినప్పటికీ అయినప్పటికీ మా ఇక్ష్వాక వంశీల సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్క అవకాశం మీకు ఇస్తున్నాం ఇది తప్పితే మేము రాము మహాత్మ ఓ చేయవరిచి చేయాల్సిన పని చేసుకెళ్లిపోతారు నరస్వామి స్వామి మీ పని మీరు చెయ్యమని మరొకసారి మనవి చేసుకుంటున్నాం అయ్యా పెద్దలు ఎవరన్నా మాట్లాడేదా ముందా స్వామి మహాత్మ పురుషోత్తం అయ్యా మంచిగా చేసుకోండి ఓ సైనికుని ఇవ్వండి అర్థమైందయ్యా సైనికుని మాత్రం ఇవ్వండి ఎందుకు ఇప్పుడు బయట బయట మసీదులో ఏం చేస్తున్నారు మీకు తెలియదేముంది మసీదులో ఏం చేస్తున్నారు చేస్తున్నారా లేదా నెల రోజులు జైల్లో ఈ